అండి నమస్తే. మనకు ఈ మిరప పంటలో అధికంగా వర్షాలు పడుతున్నాయి. సో ఈ టైంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. సో ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకు ఈ వర్షాల కారణంగా మనకు ఈ విల్ట్ సమస్యలు, కాండంకుళ్ళు, వేరుకుళ్ళు సమస్యలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మనకు ఈ నీళ్ళు అనేది ఈ విధంగా నిలబడడం వల్ల మనకు ఈ మిరప పంటలో భూమిలో తేమ శాతం అనేది అధికంగా అవ్వడం వల్ల మనకు ఈ కాండంకుళ్ళు, వేరుకుళ్ళు సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. సో ఎందుకంటే భూమిలో నుంచి మనకు పోషకాలు అనేది మొక్క తీసుకోక మనకు భూమి దగ్గర కుళ్ళుడు సమస్య, తేమ శాతం ఎక్కువ అవడం వల్ల కుళ్ళుడు సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికి మనం చాలా రకాల మందులు మార్కెట్లో అయితే దొరుకుతాయి. సో ఈ కుళ్ళుడు సమస్య రాకోకుండా ముందైనా కూడా మనం డ్రించింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు ఈ వచ్చిన తర్వాత అయినా కూడా మనము ఈ కొన్ని మందులు అయితే దొరుకుతాయి, వాటిని వాడుకోవడం వల్ల మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ప్రధానంగా మొదటిది వచ్చి మనం డ్రించింగ్ చేసుకోవాలి అనుకుంటే మనకు ఈ కుళ్ళుడు సమస్య వచ్చిన వాళ్ళు ఈ సింజెంటా కంపెనీ మనకు బ్లూ కాపర్ అని దొరుకుతుంది, సిఓసి అని, కాపర్ ఆక్సి క్లోరైడ్ అనేది మనకు ఇందులో టెక్నికల్ అయితే ఉంటుంది. సో దీన్ని అయితే మనము ఈ మిరప పంటలో ఈ కుళ్ళుడు సమస్యకైతే డ్రించింగ్ మొక్క మొదల దగ్గర డ్రించింగ్ చేసుకుంటే మనకు ఈ వేరుకుళ్ళు సమస్య, కాండం కుళ్ళు సమస్య అనేది కంట్రోల్ అవడానికి ఇది బాగా వర్క్ చేస్తుంది. సో దీన్ని అయితే మనం ఈ మొక్క మొదల దగ్గర డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంటే ఉంటుంది. సో వేరుకుళ్ళు సమస్య రా ముందు జాగ్రత్తగానే డ్రించింగ్ చేసుకోవచ్చు, వస్తుందనే అవకాశం ఉంటే ఆ విధంగానే డ్రించింగ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ వచ్చిన వాళ్ళైనా కూడా మొక్క మొదల దగ్గర డ్రించింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే దీన్ని అయితే వాడుకోండి. ఇది మీకు అవైలబుల్గా లేకపోతే మనకు ధనికో వాళ్ళది కొనికాన్ దొరుకుతుంది. సో ఇందులో కాపర్ ఆక్సిక్లోరైడ్ అలాగే మనకు కసుకామైసిన్ అనే మనకు టెక్నికల్ అయితే ఉంటుంది. సో ఈ కొనికాన్ అయినా కూడా మనము ఈ వాటర్లో కలుపుకొని మొక్క మొదళ్ళ దగ్గర మనము ఈ డ్రించింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం వేరుకుళ్ళు సమస్య, కాండం కుళ్ళు సమస్య రాకోకుండా అరికట్టడానికి బెస్ట్ మందుగా అయితే దీన్ని అయితే కూడా చెప్పుకోవచ్చు. అలాగే మనకు ప్రధానంగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ వాటర్ అనేది మనకు ఈ పొలంలో నుంచి బయటికి వెళ్ళిపోయే విధంగా అయితే మనం ముందుగా చూసుకోవాల్సి ఉంటుంది. పొలంలో నీళ్ళు అనేది నిలబడకుండా మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో అక్కడ నుంచి మన పొలంలో కూడా నీళ్ళు అయితే బయటికి పోతాయి, ఇక్కడ అనేది పోవడానికి వీలు అవకాశం అయితే లేదు. సో వీటిని బయటికి తీసే విధంగా అయితే కూడా మనం చూసుకుందాము. సో ఈ విధంగా ప్రధానంగా అయితే నీళ్లు వర్షాల కారణంగా వేరుకుళ్ళు సమస్య, కాండం కుళ్ళు సమస్య రాకుండా ఉండడానికి బెస్ట్ మందులుగా అయితే ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ ఈ సిఓసి టెక్నికల్ ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా మనకు కాపర్ ఆక్సి క్లో బ్లూ కాపరే కాకుండా ఆ టెక్నికల్తో ఉన్న ఏదైనా వాడుకోండి, లేకపోతే కొనికా అయినా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది.